హైదరాబాదులో భక్త్ సింగ్ గారు వాక్యం చెప్పేటప్పుడు ఈ వస్తువు మంచిది కాదు అని చెప్పాడు భక్త్ సింగ్ గారు. మీ వస్తువులు అబద్ధాలతో సంపాదించుకున్నారు, మీ వస్తువులు దొంగతనాలు చేసి సంపాదించుకున్నారు, మీ వస్తువులు మోసం చేసి సంపాదించుకున్నారు, మీ ఆఫీసులో నుంచి మోసం చేసి వాళ్ళ పై అధికారులతో మీకున్న కమ్యూనికేషన్ బట్టి, మంచితనాన్ని బట్టి ఆ వస్తువులు మీరు ఇళ్లలోకి తెచ్చుకోగలిగినారు. నిజంగా మీ కష్టార్జితంతో సంపాదించిన వస్తువులను మీ గుండె మీద చేసుకుని చెప్పగలరా అంటే, ఆ రోజుల్లో దేవసాయం అంకులు అప్పటికే రక్షించబడి సేవలో ఉన్నవారు వారు. అయితే ఆయన మిలిటరీ నుంచి వచ్చాడు. తనకున్న అనుభవంతో, పలుకుబడితో ఆయన కొన్ని వస్తువులను ఇంట్లో తెచ్చిపెట్టుకుని ఉన్నాడు అప్పటికే. భక్త్ సింగ్ గారు ఎప్పుడైతే వాక్యం చెప్పాడో తీసుకెళ్ళని హుస్సేన్ సాగర్లో పడవేసినాడు. ఆ రోజుల్లో భక్త్ సింగ్ గారు వాక్యం చెప్తుంటే ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇది నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అందరూ కూడా, ఒక ఆయన ముస్లిం ఆయన అయితే మూడో అంతస్తు పైనుంచి టీవీ కింద పడేస్తున్నాడంట. కింద పడేసేటప్పుడు రోడ్డు మీద మనుషులు పోతారు కదా, తప్పుకోండి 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 అంటే ఎందుకు ఎందుకు అంటే దీన్ని కింద పడేస్తున్నాను, నువ్వు కింద ఎందుకు పడేయాలయ్యా, మాకు ఇచ్చేయి మేము తీసుకుంటామంటే ముందు తప్పుకోండి అయ్యా అని చెప్పి వాళ్ళు మాట్లాడే లోపే కాస్త కింద కూడా తన మనుషులను పెట్టించి అందరూ చూడాలి, ఇది ఒక గాస్పల్ అవ్వాలి, టీవీ పగలగొట్టాడు క్రైస్తవుడు. ఆ ముస్లిం ఆయన ప్రభు మందిరానికి వెళ్ళి టీవీ పగలగొట్టాడు. క్రైస్తవులు టీవీలు చూడరు, ఇతరులు తెలియాలి, ఇతరులు గ్రహించాలి, గమనించాలి. అవి నిషిద్ధ వస్తువులు మా హృదయాల్లో ఉండకూడదు, మా గృహాల్లో ఉండకూడదు, మా సమాజాల్లో ఉండకూడదు. ఆ విధంగా ఆ రోజులలో సాక్ష్యాన్ని స్థిరపరచుకోగలిగినారు. ఎంతోమంది ప్రార్థన చేస్తుంటే నేను ఆలకిస్తాను. ప్రార్థనలో కూడా వ్యసనం ఉండేది. భార్య మీద తిడతనే ఉంటారు, భర్తల మీద తిడుతూనే ఉంటారు. అరే, స్వచ్ఛమైన దేవుడితో, నిర్మలమైన మనిషితో, నిర్మలమైన పావనుడితో మనం మాట్లాడుతున్నామే, ఆ పావనుడితో మాట్లాడేటప్పుడు వ్యసనంతో కూడిన ప్రార్థనలు మనం చేసేది, ఆవేశంతో కూడిన ప్రార్థనలు కొన్నిసార్లు నువ్వు తప్పనిసరిగా ఇంటికి వెళ్ళైనా క్షమాపణ కోరుకోవాలి అట్లాంటి ప్రార్థనలు చేసినావంటే. కనుక ఒకళ్ళని కించపరిచే ప్రార్థనలు, ఒకళ్ళని గొప్ప చేసే ప్రార్థనలు, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ చేసే ప్రార్థనలు కాదు. నిషిద్ధ వస్తువులు ఇవన్నీ కూడా, నిషిద్ధమైన ఆలోచనలు, నిషిద్ధమైన మాటలు, నిషిద్ధమైన కార్యాలు, ఇవి మన హృదయాల్లో ఉండిపోయినాయి అంటే కిద్రోను వాగుతో బంధం లేదని అర్థం. కిద్రోను వాగుతో సంబంధమే లేదు. సంబంధం ఉంటే హేయ వస్తువులన్నీ కిద్రోను వాగులో ఉంటాయి, మన హృదయాలలో ఉండవు. ఎందుకంటే హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినది. ఇలాంటి దాన్ని నమ్మకూడదు. వచ్చే తలంపులన్నీ పరిశుద్ధాత్మే తెచ్చిందని అనుకుంటాం మనం. పరిశుద్ధాత్మ తెచ్చిందో ఆత్మ కలిగిన వాడికి, దేవుని చిత్తాన్ని చేసే వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి చక్కగా అర్థమైద్ది. ఒక్కటేనండి, పరిశుద్ధాత్మ తలంపు ఎదుటివాని మేలు చూసిద్ది, మన మేలు కోరుకునిద్ది, ట్వైస్ ఆలోచన చేసిద్ది. ఎదుటివాడు కూడా బాధపడకూడదు, మనము కూడా ఇబ్బంది పడకూడదు అని ఇద్దరిని కూడా గౌరవించింది, ఇద్దరిని కూడా సమతుల్య దశలో చూసేది పరిశుద్ధాత్మ. ఎందుకంటే వాళ్ళిద్దరిని సృష్టించింది దేవుడు గనుక.